దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, ఆయన ఆశీర్వాదము విడుదల చేస్తున్నాడు. ఈరోజు ఆయన ఆశీర్వాదాన్ని విడుదల చేస్తూ ఉన్నాడట. దేవుని బిడ్డలారా, ఆది కాండము మొదటి అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వాడిని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వాడిని సృజించెను. ఆ రీతిగా సృజించిన తర్వాత ఇరవై ఎనిమిదవ వచనంలో దేవుడు వారిని ఆశీర్వదించెను. స్త్రీనిగాను పురుషునిగాను దేవుడు వారిని సృజించిన తర్వాత మొట్టమొదటిగా వారికి చేసినటువంటి కార్యం ఏంటంటే వారిని ఆశీర్వదించి ఉన్నాడు. ఒకవేళ వారిని ఆశీర్వదించి ఉన్నాడా? చూడండి, ఇంకొకరిని కూడా చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. ఆది కాండం తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనంలో, మరియు దేవుడు నోవాహును అతని కుమారులని ఆశీర్వదించి, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి. నోవాహు కుటుంబాన్ని కూడా వారి పిల్లలను కూడా ఆయన ఆశీర్వదించి ఉన్నాడు. అంతేకాదు, ఆది కాండము పన్నెండవ అధ్యాయము రెండవ వచనములో, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువని అబ్రహాముతో దేవుడు అంటూ ఉన్నాడు. ఆయన పోలిక చొప్పున చేసినటువంటి స్త్రీని పురుషుణ్ణి దేవుడు ఆశీర్వదించి ఉన్నాడు. నోవాహు కుటుంబాన్ని వారి పిల్లల్ని కూడా దేవుడు ఆశీర్వదించి ఉన్నాడు. అంతేకాదు, అబ్రహామును కూడా ఆశీర్వదించి గొప్ప జనంగా చేస్తానంటూ ఉన్నాడు. అంతేకాదు, నీవు ఆశీర్వాదకరముగా నుందువు, అనేక జనములకు నీవు ఆశీర్వాదకరముగా ఉండే రీతిగా దేవుని యొక్క ఆశీర్వాదము మా మీ మందిరములలో దేవుని వాక్కు వెల్లడగున్నటువంటి చోట పునరుత్థాన దినమున అది విడుదలవుతుంది. దేవుని బిడ్డలారా, విడుదలవుతున్నటువంటి ఈ ఆశీర్వాదాన్ని మీరు పొందుకోవాలంటే మీరు దేవుని మందిరానికి వెళ్ళండి. దేవుని మందిరానికి వెళ్ళి దేవుని స్తుతించండి, ఘనపరచండి, మహిమపరచండి. ఆయనకు మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఎప్పుడైతే ఆయనకు మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారో దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, సంఘాన్ని దీవించునుగాక. దేవుని దగ్గరకు వచ్చిన వారిని మొట్టమొదటిగా దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఈ విశ్రాంతి దినమున, ఈ పునరుత్థాన దినమున నీవు నీ కుటుంబం కలిసి దేవుని మందిరానికి వెళ్ళండి. నోవాహు కుటుంబాన్ని వారి పిల్లల్ని ఆశీర్వదించినట్టుగా, అబ్రహామును ఆశీర్వదించినట్టుగా, ఆనాడు ఆదాము అవల్ని నరునిగా సృజించినటువంటి వారిని, పురుషునిగాను స్త్రీనిగాను సృజించినటువంటి వారిని ఆశీర్వదించినట్టుగా దేవుడు నిన్ను కూడా నీ కుటుంబాన్ని కూడా ఆశీర్వదిస్తాడు. ఈరోజు నీవు ఏ పనిని మొదలు పెడతావో దేవుని ఆశీర్వాదాన్ని పొందుకొని దాన్ని నువ్వు పూర్తి చేయగలుగుతావు. అనేక జనులకి నువ్వు ఆశీర్వాదకరంగా ఉంటావు. అనేక జనులని నువ్వు పోషించే రీతిగా దేవుడు నిన్ను ఉన్నతమైనటువంటి స్థితిలో, నీ ఊహకు అందని రీతిగా దేవుడు నిన్ను అనేకుల ముందు నిలబెట్టుకుంటాడు. దేవుని బిడ్డలారా, ఆ రీతిగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తానంటూ ఉన్నాడు. అందుకనే వాక్యం సెలవిస్తుంది ఈ దినమున సామెతలు పదవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు. నరుని యొక్క కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు, కానీ యెహోవా ఆశీర్వాదము మాత్రమే ఐశ్వర్యమును ఇచ్చును. అబ్రహాంకి ఇచ్చిన ఆ యొక్క ఐశ్వర్యము, నోవాహుకి ఇచ్చిన ఐశ్వర్యము, ఆదాము అవ్వలకి ఇచ్చిన ఐశ్వర్యము ఈరోజు నీవు నీ కుటుంబంతో సహా మందిరానికి వెళ్ళినట్లయితే దేవుని వాక్యం సెలవిచ్చినట్టుగా అతను నీటి కలవల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఆయన ఉంటాడు అని చెప్పి వాక్యం ఉంది కదా. ఆ రీతిగా దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఫలమిచ్చే రీతిగా, పచ్చగా ఉండేటటువంటి రీతిగా నిండారుగా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.